నేను గీతాంజలి వారాహి నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలి అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం ఆ రూపంలో అమ్మవారిని కొలుచుకోవటం వల్ల మనకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి ప్రత్యేకంగా ఎటువంటి మంత్రాలు అలాగే ఎటువంటి పుష్పాలు అమ్మవారికి సమర్పించాలి అమ్మవారికి ప్రీతి అయినది ఏమిటి ఇవాళ వీడియోలో తెలుసుకుందాం వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందభట్ల శ్రీహరిశర్మ గురువు గారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి వాగర్థ విభ సంపృక్త వాగర్థ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వర ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చరాహవే కేతవే నమః శృంగేరి జగత్ జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు మూడవ రోజు నవరాత్రుల్లో మరి వారాహి అమ్మవారు ఇవాళ ఏ రూపంలో అమ్మవారిని కొలుచుకోవాలి అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం ఈ వివరాలు తెలియజేయండి తప్పకుండానమ్మా ఇరవై ఆరో తారీఖు ఉన్మత వారాహి ఇరవై ఏడో తారీఖు బృహత్ వారాహి మూడవదైనటువంటి ఇరవై ఎనిమిది జూన్ తేదీన అమ్మవారిని వారాహి అమ్మవారిని స్వప్న వారాహి అవతార రూపంలో కొలుచుకోవాలి ఈ స్వప్న వారాహి అమ్మవారికి చాలా విశిష్టత ఉందమ్మా ఈ అమ్మవారిని రాత్రి దేవత అని అంటారు సహజంగా వారాహి అమ్మవారిని రాత్రిలో కొలుస్తారు నిశి సమయంలో ప్రత్యేకంగా ఈ అమ్మవారిని రాత్రి దేవత అని అంటారు ఎందుకో తెలుసా స్వప్న వారాహి అని అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని తెలియచేసేటువంటి కర్ణ పిశాచి కర్ణ మాతంగి ప్రశ్న గణపతి ప్రశ్న ఆంజనేయ స్వామి అదైతే ఉందో ఈ స్వప్న వారాహి అమ్మవారిని ఉపాసన చేసే సాధకులు అమ్మవారి మూలమంత్ర జపాన్ని చేసి ప్రశ్న ఇది నాకు సమాధానం కావాలని చెప్పి జపం చేసి ఉంటే రాత్రి పూట స్వప్నంలో ఈ అమ్మవారు కనిపించి ఆ ప్రశ్నకి సమాధానాన్ని ఇస్తుంది అందుకే స్వప్న వారాహి అన్నారంటే స్వప్నంలో వచ్చి అమ్మవారు పలుకుతుంది అని అర్థం అందుకనే ఈ అమ్మవారిని విశేషముగా చెప్పబడి ఉంది వరాహ రూపము విష్ణు అంశ అయితే వారాహి లక్ష్మి అమ్మవారి అంశ ప్రత్యేకముగా ఈ యొక్క స్వప్న వారాహిగా చెప్పబడి ఉంది ఈ స్వప్న వారాహి అమ్మవారి రూపంలోనట అమ్మవారికి కిరీటంలో నెలవంక ఉంటుంది ప్రత్యేకంగా నిలవంక ఉన్నటువంటి అమ్మవారు ఇక మూడు కన్నులు ఉంటాయట ఈ అమ్మవారికి మూడు కన్నులు కలిగినటువంటి అమ్మవారి రూపము రెండే ఉన్నాయి నవరాత్రుల్లో ఇంకొకటి మనం తెలియజేసుకుందాం మొట్టమొదటిది మూడు కన్నులతో ఉన్నటువంటి అమ్మవారు ఈ స్వప్నవారాహి అమ్మవారు అయితే ఈ అమ్మవారట చీకటి మేఘాలతో కప్పబడి ఉన్న ప్రకాశవంతంగా కనిపిస్తుందట అంటే ఏంటి ప్రకాశవంతమైనటువంటి ధగధగలాడే వస్త్రములని మిరమిట్లు గొలిపే దగదగలాడేటువంటి ఆభరణాన్ని నిండుగా ధరించి ఉండి ప్రకాశవంతంగా కనిపిస్తుందట ఈ అమ్మవారు స్వప్నవారా అమ్మవారు పైగా ఈ అమ్మవారికి వాహనం ఏంటంటే అశ్వము గుర్రం మీద ఉంటుందట ఈ అమ్మవారు అంతేకాకుండా ఈ అమ్మవారు ఒక చేత పాము ఒక చేత మేక ఒక చేత కత్తి ఒక చేత డాలు పట్టుకొని ఉంటుందట అమ్మవారు స్వరూపం ఆ విధంగా ఆ అమ్మవారిని చక్కగా గుర్రం మీద ఉన్నటువంటి అమ్మవారి కిరీటము ధరించి నెలవంక ఉండి మూడు కన్నులతో ఉండి శ్వేత వస్త్రములు మెరిసేటువంటి వస్త్రములు ధరించి సమస్త ఆభరణాలు ధరించి ఒక చేత పాము ఒక చేత మేక ఒక చేత కత్తి ఒక చేత డాలు కట్ పట్టుకొని ఉన్నటువంటి ఆ అమ్మవారిని ఆ రూపంలో భావించి గనక మనం ఈ పూజ చేస్తే అమ్మవారి యొక్క శక్తి అద్భుతంగా మనకు గోచరం అవుతుంది అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది ఇక్కడ శత్రువుల యొక్క కోపం తగ్గుతుందట మన మీద ఎవరైనా ప్రయోగం చెయ్యాలి అని అనుకుంటారు కదా ఈ అమ్మవారి పూజ చేయడం ద్వారా ఈ అమ్మవారి హోమం చేయడం ద్వారా కలిగే ఫలితం ఏంటంటే మనల్ని ఏదో చెయ్యాలని మనల్ని హింసించాలని బాధ పెట్టాలని ఏదో చెయ్యాలని కసితో కోపంతో ఉన్న వాళ్ళ యొక్క ఆలోచన కూడా తగ్గిపోయి ప్రశాంతంగా మనతో స్నేహం చేస్తారట ఈ అమ్మవారిని పూజించడం ద్వారా అయితే విశేషంగా ఇంకొక చెప్పబడినటువంటిది ఏంటంటేనమ్మ వరాహస్వామి ఎలా అయితే తన యొక్క దంతముల మీద ఈ భూమిని పెట్టి నిల ఉద్ధరించాడో ఈ అమ్మవారి యొక్క దంతం మీద కూడా భూమండలం ఉంటుందట ప్రత్యేకించి భూమండలాన్ని పెట్టుకుని దంతం మీద భూమండలాన్ని ఈ సమస్త భూమిని ధరించినటువంటి అమ్మవారు దంతం మీద ఈ స్వప్న వారాహి అమ్మవారి కాబట్టి వారాహి అమ్మవారిని నిష్ఠగా చేసే వాళ్ళకి ఈ అమ్మవారిని ఇంత గొప్పగా చేయడం వల్ల అద్భుతమైనటువంటి భవిష్యత్తులో జరిగేది కూడా వీళ్ళకి అవగతం అవుతూ ఉంటుందట అని చెప్పవచ్చమ్మా మరి అమ్మవారికి ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి గురువు ఈ అమ్మవారికి నైవేద్యముగా కొబ్బరితో చేసినటువంటి అన్నము బెల్లం పాయసం అమ్మవారికి నైవేద్యముగా పెట్టాలి అంతేకాకుండా ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా అనేక శక్తులు శత్రువుల నుంచి మనం బయటపడతామన్నాం కదా అందుకనే ఈ తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాలైనటువంటి అవతార రూపంలో అమ్మవారిని కొలవాలమ్మ అనగా నాలుగో తారీఖు నవమి వస్తుంది ఐదో తారీఖు దశమి కాబట్టి ఈ ప్రతిరోజు కూడా పూజ చేసేటువంటి వాళ్ళు అలాగే పూజ చెయ్యకపోయామే మనకు మనకు అదృష్టం లేదే మనకు అమ్మవారి అనుగ్రహం కలగలేదే అనేటువంటి చింతించేటువంటి వాళ్ళు కూడా మన పీఠమాధ్వర్యంలో ఐదో తారీఖు రోజున మధ్యాహ్నం మూడు గంటలకు జరిగేటువంటి కార్యక్రమంలో తొమ్మిది అవతారాల యొక్క హోమాది కార్యక్రమాలు సశాస్త్రీయంగా మీ గోతనామాలతో జరిపించడం జరుగుతుంది పాల్గొన్నటువంటి వారికి చేయబడినటువంటి శక్తి పాతము చేయబడినటువంటి శంకరంగలి గురుగారు మరి ఇంకా చాలా సందేహాలు సందేహాలున్నాయండి అమ్మవారిని ఎలా పూజ చేయాలి కూడా వివరించండి అమ్మవారు మనకు ఈ సంబంధించినటువంటి లలిత అమ్మవారిలో సైన్యాధ్యక్షురాలుగా ఈ అమ్మవారి గురించి చెప్పడం జరిగిందమ్మా ఈ అమ్మవారు రథం పేరట కిరిచక్రము అని అంటారు అంటే వేయి వరాహములు ఉండి లాగుతూ ఉంటే అమ్మవారు రథం మీద కూర్చొని వస్తూ ఈ అమ్మవారు చాలా విశేషమైనటువంటి అమ్మవారమ్మ ఈ అమ్మవారికి సంబంధించి విశేషమైనటువంటి ఏ నెలలోనైనా కానీ ఈ అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు రేవతి నక్షత్రం రోజున ఈ అమ్మవారి పూజ అర్చన అభిషేకము హోమము చేస్తే ఈ అమ్మవారు అతిశీఘ్రంగా ఫలిస్తుందట రేవతి నక్షత్రం ఉన్న రోజున చేస్తే అలాగే ఈ అమ్మవారు ఎవరయ్యానంటే సాక్షాత్తు విష్ణువు వరాహ అవతారం అయితే ఆ వరాహ రూపానికి జోడీగా లక్ష్మీ అమ్మవారు వారాహి అమ్మవారి రూపాన్ని ధరించి ఉన్నది అందుకే ఈ అమ్మవారి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధ్రువ అనేటువంటి యొక్క సహస్రనామంలో ఒక నామం అంతేకాకుండా ఈ అమ్మవారు ప్రధానంగా ఈ అమ్మవారిని విశ్వేశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడే ఎందుకంటే కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలు విశ్ ఈ వారాహి అమ్మవారు అయితే విశ్వేశ్వరుడు విశేషంగా ఈ అమ్మవారిని వింధ్యాచలం కొండలో ఈ అమ్మవారిని ప్రతిష్ట చేశాడు ఇప్పటికీ కూడా ఆ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంది అంతేకాకుండా ఈ అమ్మవారికి పూజ చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు రాత్రి దేవత అమ్మవారు కాబట్టి అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాకుండా అమ్మవారికి ఇష్టము రాత్రి సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాతనైనా కాని కానీ లేదా సూర్యోదయం లోపలనైనా కానీ కాలకుర్త్యాలు తీర్చుకొని ఖచ్చితంగా ఈ అమ్మవారికి పూజ చేసుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి రాత్రి దేవత అన్నారు కాబట్టి రాత్రి సమయంలో సూర్యాస్తమయం తర్వాత చేసుకునే వాళ్ళైతే కచ్చితంగా సూర్యాస్తమయం కంటే ముందే దంతధావనము ధావనము లాగా మళ్ళీ తీర్చుకొని అప్పుడు పూజాది కార్యక్రమాలు చెయ్యాలి అయితే ఈ పూజాది కార్యక్రమాలలో సాధారణంగా కలశం పెట్టుకునే అవకాశం ఉన్నవాళ్ళు కలశం పెట్టుకోవచ్చు కలశం పెట్టుకోకపోయినా మాకు ఆచారం లేదు అన్నవాళ్ళు చక్కగా ఈ అమ్మవారికి సంబంధించి చిత్రపటాన్ని పెట్టుకోవాలి అయితే శక్తి ఉంటే ప్రధానంగా మొట్టమొదటగా శ్రీచక్రము కానీ లేదా లలిత అమ్మవారి చిత్రపటము ఒకవైపున కుడివైపున ఈ తండిని దేవి అంటే వారాహి అమ్మవారు ఎడమ వైపున మంత్రిని కాబట్టి రాజశ్యామల అమ్మవారి మూడు చిత్రపటాలని పెట్టి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది లేదా అమ్మవారి చిత్రపటం ఒక్కటి అయినా కానీ పూజ చేసుకోవచ్చు ఈ అమ్మవారు పూజ చేసే సందర్భంలో విశేషముగా అభిషేకము అర్చన ఇవన్నీ జరిపిన తర్వాత ప్రతిరోజు ఖచ్చితంగా లలితా సహస్రనామ పారాయణం చేయాలి ఎటువంటి ఈ అమ్మవారికి ప్రధానంగా పుష్పములు అనేటువంటిది నీలిరంగు పుష్పాలతో అర్చన చేయాలి అంటే నీలి రంగు చామంతి పుష్పాలు కానీ లేదా నీలి రంగు శంఖు పుష్పాలు దొరుకుతాయి కదమ్మా ఆ పుష్పాలతో అర్చన చేసిన అమ్మవారికి ఇప్ప పూలు అని అంటారు కదమ్మా ఆ ఇప్ప పూలతోనైనా కాని అర్చన చేయవచ్చు అయితే అమ్మవారికి దీపారాధన చాలా ప్రీతికరం ఈ దీపారాధనలో ఏ దేవతకి లేనటువంటి విశేషమైనటువంటి దీపారాధన ఒకటి ఉంది కందగడ్డ దొరుకుతుంది కదమ్మా ఆ కందగడ్డని దీపపు కుందిలాగా తొలుచుకోవాలి మధ్య భాగంలో కొద్దిగా ఆవు నెయ్యి కానీ ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి నూనె దీపం ఏ దీపారాధన అంటే విప్ప నూనెతో దీపారాధన చేసుకోవాలి ఒరిజినల్ దొరికితే మంచిది లేకపోతే ఆవు నేతితో చేయొచ్చు కానీ కంద దీపములో కందగడ్డ దీపారాధన కందగడ్డతో దీపముగా చేసి కంద కంద దీపాన్ని గనక పెట్టినట్లయితే అమ్మవారు చాలా విశేషమైనటువంటి సంతృప్తి కలుగుతుంది అమ్మవారికి ఇవన్నీ ఇష్టమట ఇలా చేయాలి ఈ విధంగా ఇప్ప పువ్వులతో కైనా కానీ అర్చన చేయవచ్చు బాగా ఇష్టమైంది ఏంటండి అమ్మవారికి ఎవరైతే ఈ నవరాత్రులు చేస్తున్నారో ఖచ్చితంగా ఇవి అమ్మకి సమర్పిస్తే ఇక అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనేటువంటిది ఏదన్నా ఉందా అసలు అమ్మవారికి ప్రధానంగా ఇష్టమైనటువంటి చెప్పబడినటువంటిది బెల్లం పానకం అంటే చాలా మంది ఏంటంటే బెల్లం ని సంబంధించి ఆ నీటిలో కల్పిస్తే బెల్లం పానకం లాగా ఉంటుంది కానీ రాజమండ్రి ఆ చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకి బెల్లం పాకము అని అంటే ఆ బెల్లం తయారు కాకముందు తేనెలాగా ఒకటి ఊరుతుంది చిక్కగా ఉంటుంది దాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు లేదా తేనెనైనా నైవేద్యంగా పెట్టవచ్చు అమ్మవారికి నువ్వుల లడ్డూలు చాలా ఇష్టం ఇలాచీ పొడి అలాగే నేతితో వేయించినటువంటి నువ్వుల లడ్డూలు పెట్టినా అమ్మవారికి చాలా ప్రీతికరం అంతేకాకుండా ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు ఒలిచి గింజలు ఒలిచి పెట్టాలి చిలకడ దుంప దొరుకుతుంది కదమ్మ ఈ ఈ సమయంలో ఆ చిలకడ దుంప కూడా నైవేద్యంగా పెట్టినా ఈ నైవేద్యాలు పెట్టాలట అమ్మవారికి విశేషంగా అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది అంతేకాకుండా చక్కగా ఈ అమ్మవారికి విప్ప పూలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు మరీ విశేషముగా పనస పండ్లని కూడా నైవేద్యంగా పెట్టమన్నది శాస్త్రం వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు ఒక అద్భుతమైన ఈ సంవత్సరం వచ్చే వారాహి నవరాత్రికి అద్భుతమైనటువంటి యోగ మాలిక ఏమిటంటే ఆషాఢ మాసం మొదటి రోజు ఏదైతే ఉందో ఆ పాడ్యమి తిథి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంది ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు అయిపోయిన తర్వాత శుక్రవారం నాడు తీయకూడదు అమ్మవారు ఉద్వాసన చెప్పకూడదు కాబట్టి పదవ రోజు అయినటువంటి దశమి తిథి రోజున ఉన్న నక్షత్రము కూడా గొప్పదైనటువంటి స్వాతి నక్షత్రం కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు రాహువే ఈ యొక్క సమస్త లోకానికి కూడా రాహు యొక్క కవర్లో ఉంది అండర్ కవర్లో ఉంది కాబట్టి రాహు అనుగ్రహం కలిగిందంటే అత్యంత శీఘ్రముగా ఫలితాలు కలుగుతాయి అద్భుతమైనటువంటి రోజున ఈ స్వాతి నక్షత్రం రోజున ముగింపు కూడా పలుకుతుంది కాబట్టి చక్కగా ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే చేసుకుంటారో ఎవరైతే పూజ చేసుకుంటారో ఎవరైతే పూజ చేసుకోకపోయినా హోమంలో జరిగే హోమంలో పాల్గొంటారో వారి యొక్క సంకల్పం అతిశీఘ్రంగా నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు ఇది చాలా యాదృచ్ఛికంగా కాకతాళీయంగా కలిసినటువంటి అద్భుతమైన యోగ మాలిక రాహు నక్షత్రంతో మొదలై రాహు నక్షత్రంతో ఎండ్ అవుతుంది అని చెప్పవచ్చు ఎందుకంటేనమ్మ రాహు స్వరూపం అంటే దేహం అంతా ఉంటుంది తలకాయ మాత్రం ఉండదు వారాహి అమ్మవారు కూడా ఈ సంబంధించి చూసుకుంటే దేహమంతా స్త్రీ రూపం కేవలం తలకాయ మాత్రం వరాహ రూపం అలా రాహు స్వరూపంగా మనకు అమ్మవారు ఈ సంవత్సరం అనుగ్రహిస్తుంది గురుగారు అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అని విన్నాను ఎటువంటి ద్రవ్యాలు వేయాలి అందులో ధూపం అంటే కేవలం మనకి మార్కెట్లో ఇప్పుడు దొరికేటువంటి ధూపమేనా అసలు ఎలాంటిది ఇష్టం అమ్మవారి మనకు ఏ దేవతకైనా కానీ ప్రత్యేకంగా అసలు అమ్మవారు అంటేనే ధూప ధూప ప్రియురాలు కానీ ఈ ఒక్కొక్క అమ్మవారికి కొన్ని కొన్ని వస్తువులు వాడమని చెప్పబడి ఉంటే ఈ వారాహి అమ్మవారికి చెప్పబడినటువంటి హో ధూప ద్రవ్యాలు సాధారణంగా బయట దొరుకుతాయి విశేషమైనటువంటి కొన్ని ద్రవ్యాలు తీసుకొని వచ్చి ధూపం గనక వేసినట్లయితే ఆ ఇంట్లో నకారాత్మక శక్తి నరదృష్టి నరఘోష అలాగే ఈ పౌర్ణమి అమావాస్యలో కొంతమంది మానసికంగా ఉద్రేకం పొందుతుంటారు కదా పిచ్చి పిచ్చిగా అరుస్తుంటారు కదా అటువంటి వాళ్ళని ఆ అమ్మవారి యొక్క పూజా మందిరం దగ్గర కూర్చోపెట్టి మనం పూజ చేసే స్థలంలో కూర్చోపెట్టి ధూపం వేసేటప్పుడు వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి పట్టినటువంటి భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడాను ఈ ధూపము వల్ల తొలగిపోతాయి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది కాబట్టి వారాహి అమ్మవారికి విశేషముగా ధూప ప్రియురాలు కొన్ని ద్రవ్యాలు అనేటువంటివి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది సాధ్యమైనంత వరకు ఆ ద్రవ్యాలన్నీ కూడా మీరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి ఒకటి అరా మనకు దొరకకపోవచ్చు కంగారు లేదు మిగతా ద్రవ్యాలనైనా కానీ తెచ్చుకొని ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తున్న సందర్భంలో అమ్మవారికి ధూపం వేసి ఆ ధూపాన్ని అంతా కూడా ఇంట్లో గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది ఒక ప్రశాంతత చేకూరుతుంది వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక ఈ యొక్క సందర్భంగా ఈ తొమ్మిది అవతారాలు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అమ్మవారికి విశేష అవతారాలుగా మనం చేస్తూ వస్తున్నాము చెప్పుకుంటూ వచ్చాము కాబట్టి ఆ అవతార రూపంగా కొలుస్తూ వస్తున్నాం కాబట్టి ఇంత ఇంట్లో పూజ చేసుకున్న హోమం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి భావించేవాళ్ళు ఈ తొమ్మిది రోజుల పాటు మనం పూజ చేసుకోలేకపోయమే మనకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుందని చెప్పి పరితపించేటువంటి వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా జూలై ఐదవ తేదీ రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మీ గోత్ర నామాదులతో ఈ తొమ్మిది వారాహి అమ్మవార్ల యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలీ మాలని మీకు అందివ్వడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంలో ఆ ఐదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మీ గోత్ర నామాదులు నమోదు చేసుకోవచ్చు ఇక హోమ ద్రవ్యాలు చెప్పడం జరుగుతుందమ్మా చాలా జాగ్రత్తగా వినండి గుగ్గిలం అంటే తెలుపుదైనా నలుపుదైనా కానీ యాలకుల పొడి ఇలాచి పొడి అంటారు అది అలాగే పసుపు పొడి మరియు తెల్ల గురువింద గింజల పొడి తరువాత తెల్ల ఈశ్వరి వేరు మనకు ఆయుర్వేదం షాప్ లో కానీ పచారి షాప్ లో కానీ దొరుకుతుంది తెల్ల ఈశ్వరి వేరుని పొడి చేయడం ఆ పొడి అయినా కానీ తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకుని వచ్చి నీడను ఎండించి అది ఆ ఎండించినటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల యొక్క పొడిని మిరియాల పొడి మిరప పొడి శొంఠి పొడి మొత్తం ఈ తొమ్మిది రకాల ద్రవ్యాలు ఎన్ని కుదిరితే అన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క ధూపం గనుక అమ్మవారికి వేసినట్లయితే మండుతున్నటువంటి ఆ బొగ్గు బొగ్గు మీద వేసినట్లయితే ఆ ధూపం వెలువడుతుంది ఆ ధూపానికి అనేక రకాలైనటువంటి దివ్య శక్తులు వారాహి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది ఈ వారాహి అమ్మవారి తొమ్మిది రోజుల పాటు చేసిన తర్వాత హోమం కూడా చాలా విశేషమైనటువంటి హోమం చేసుకునేటట్టయితే తోక మిరియాలు తెల్ల ఆవాలు పనస పండు అనేటువంటిది ఆ హోమ ద్రవ్యంగా వాడవచ్చు ఇక అమ్మవారికి తాంబూల సేవనం అంటే చాలా విశేషం కాబట్టి సుగంధ భరితమైనటువంటి ఆ ఇలాచి యాలకులు జాజికాయ జాపత్రి పచ్చకర్పూరం కలిపినటువంటి తాంబూలాన్ని పెట్టి ఆ తాంబూలాన్ని ఎవరైనా తీసుకోవచ్చు అంతేకాకుండా ప్రధానంగా ప్రతి రోజు కంద దీపము పెట్టవచ్చు ఆ కంద దీపం పెట్టినటువంటి దాన్ని మరుసటి రోజు వాడుకోవచ్చు ఇంట్లో లేదు తొమ్మిది రోజులు అదే దీపం వెడుకోవచ్చు దీపం ఒకటా రెండా అనేటువంటిది ఎవరి శక్తి కొలిది వాళ్ళు అమ్మా తప్పకుండా ఈ చెప్పినటువంటి విధి విధానంగా ఎవరైతే చేసుకుంటారో సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు సక్ సత్తు నెరవేరి సకల శుభాలు మీ జీవితంలో కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా చాలా చక్కగా వివరించారండి అసలు అంటే చాలా మందికి సందేహాలు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చాలా వివరంగా తెలియచేశారు సంతోషం గురువు గారు చూసారు కదా చక్కగా ఈ తొమ్మిది రోజుల పాటు మనం అయితే పూజలు జరుపుకుంటాము ఏ రోజుకి ఆ రోజు ఎలా కొలుచుకోవాలో అమ్మవారిని తెలుసుకున్నాము అలాగే గురువుగారి ఆధ్వర్యంలో జూలై ఐదవ తారీఖు అండి ఇక పదవ రోజు అది దశమి ఆ రోజున విశేషంగా వారాహి హోమం నిర్వహిస్తూ ఉన్నారు తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుచుకున్నామో తొమ్మిది రోజులు అలా ఒకే రోజున ఈ తొమ్మిది రూపాల హోమాలు అనేవి నిర్వహిస్తున్నారు ఎవరైతే భక్తులు పాల్గొనాలి అనుకున్నారో స్క్రీన్ మీద ఆ గురుగారికి సంబంధించిన నెంబర్స్ ఇస్తాను కాల్ చేసి ముందుగా మీరు వివరాలు కనుక్కొని అలాగే మీ పేరు గోత్రం నమోదు చేయించుకోండి హోమంలో పాల్గొనండి నమస్కారం